బారిష్టర్ పార్వతీశం, బారిష్టర్ పార్వతీశం, బారిష్టర్ పార్వతీశం, బారిష్టర్ పార్వతీశం.
వెళ్ళడానికి వస్తువులు సర్దుకోవాలి. దంతధావనానికి పది కచ్చికల పొడము. నాలుక గీసుకోవడానికి తాటాకు ముక్కలు. తలకు రాసుకోవడానికి కొబ్బరి నూనె. రెండు అంగవస్త్రాలు. దేశవాళీ దువ్వెన. బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెం సాదు. నీళ్లు తాగడానికి మరచెంబు. గోధుమ పిండి. కిరసనాయిలు. అట్ల పెనుము. ఆవకాయ. బొంత. నారింజ పండు శాలువా.
స్టార్ట్. అనుకుంటుడు. తల మీద పెట్టేసి ఆపి. పడు. ఆపండి, ఆపండి, ఆపండి.
ఇదే కూర్చో అని చెప్పరా.
కూర్చోండి.
నా.
ఏం చెప్పాలి మనం? ఎవరు ఈ చైన్ కట్టింది ఈ వస్తువులన్నీ?
నేనే
ఉమ్.
నేనే స్వామి.
ఎందుకు కట్టావు? ఇది దీన్ని కట్టి యాభై రూపాయలు ఫైన్ కట్టాలా, బండి ఆగిపోద్ది.
నువ్వు మళ్ళీ చెప్పక్కర్లేదురా, నువ్వు యాక్షన్ చేసావు, నువ్వు ఆపేసావు.
చైన్ కట్టింది ఈ వస్తువులన్నీ ఎందుకు కట్టావు?
నేనే స్వామి.
దీన్ని కడితే యాభై రూపాయలు ఫైన్ కట్టాలా, బండి ఆగిపోద్ది.
వస్తువులు పడుకోకుండా పట్టాను స్వామి.
సరే, యాభై రూపాయలు ఫైన్ కట్టు, బండి ఆగిపోయింది.
నా దగ్గర లేవు స్వామి.
లేకపోతే అట్టా
ఉమ్.
కట్టు, ఫైన్ కట్టాలా, కట్టాల్సిందే.
లేదు స్వామి నా దగ్గర.
లేకపోతే అట్టా? సరే తీసేసి వెళ్ళు.
ఉమ్. రా.
అంతేనా మేడం?
ఆపేసే.
ఎంత టోపీ కావాలా అండి? సరే ఇవ్వు.
ఏమయ్యా ఆడవాళ్ళ టోపీ టోపీ కొనుక్కున్నావు?
కొలంబోలో తెలిసిన వాళ్ళ కోసం కొనుక్కున్నాను.
కొలంబో వెళ్ళే వాళ్ళు దిగండి, కొలంబో వెళ్ళే వాళ్ళు దిగండి. సార్ సార్ మీ టోపీ మర్చిపో.
ఇంకా ఎన్ని వింతలు చూడాలో. నేను రాను, నేను రాను. ఇది చిన్న గది.
ఇక్కడి నుంచి.